ఆంధ్రప్రదేశ్లో కొత్త మైనింగ్ పాలసీతో ప్రజలందరికీ అందేలా చర్యలు తీసుకుంటున్నామని ఎక్సైజ్ మైనింగ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర శాసనమండలిలో తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన మైనింగ్ అక్రమాలపై చర్యలు తీసుకుంటామని కొల్లు రవీంద్ర తెలిపారు. మండలి సభ్యుడు కాని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై అధికారపక్ష సభ్యులు చేసిన వ్యాఖ్యలను చైర్మన్ మోహన్ రాజ్ తొలగించారు.
నేను కోరుతున్నాను అధ్యక్ష.
మీ మీరు ఎలా డిసైడ్ చేస్తారు అది? నా అది మీరు ఎలా డిసైడ్ చేస్తారు మంత్రి గారు?
ఇదే కాకుండా ఇవాళ కొత్త పాలసీ కూడా మేము మైనింగ్ మీద తీసుకుని, ఎందుకంటే చక్కటి ఖనిజ సంపద ఉంది అధ్యక్ష మన రాష్ట్రంలో. ఈ సంపదని అక్రమంగా గత ప్రభుత్వం చేస్తే ఇవాళ దాన్ని మన రాష్ట్రంలోనే ఉపయోగించే విధంగా కొన్ని పరిశ్రమలు కూడా ప్రోత్సహించాలని ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఒక మంచి పాలసీని తీసుకువచ్చి, ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి ఎవరైతే కావాలో వాళ్ళకే ఉండేలాగా కొంతమందిని తోలేశారు అధ్యక్ష. నేను ఇందాక చెప్పినట్లుగా నాలుగు వేల కోట్లు ఫైన్ వేశారు అధ్యక్ష. ఇప్పుడు అందుకనే అవన్నీ కూడా అన్నీ ఒక్కొక్కటి చూస్తున్నాం, టోటల్ అన్నీ కూడా చేస్తాం. ముఖ్యంగా శాండ్ విషయంలో ముఖ్యమంత్రి గారు మేమంతా కూడా దాని మీద చాలా గట్టిగా పనిచేస్తూ రాష్ట్రాన్ని అన్ని రకంగా ముందుకు తీసుకెళ్ళడానికి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష.
Question number one.
Sir, గౌరవ సభ్యులు మాట్లాడినప్పుడు శాసనసభలో ఉన్న వ్యక్తుల గురించి, పెద్దల గురించి ఈ సభలో మాట్లాడారు. అవన్నీ రికార్డులో ఉంటే మాత్రం అది సాంప్రదాయం కాదు అధ్యక్ష. దయచేసి రికార్డుల నుంచి ఆ పేర్లు ఉంటే తొలగించమని కోరుతున్నాం అధ్యక్ష.